రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం గోదావరిఖనిలో ఉచిత మధుమేహ నిర్ధారణ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకైన పాత్రను పోషిస్తున్న రామగుండం లయన్స్ క్లబ్ వారంలో మూడు రోజులు వివిధ ప్రాంతాలలో ఉచిత మధుమేహ నిర్ధారణ వైద్య శిబిరాలను నిర్వహిస్తూ వస్తుంది. ఈ క్రమంలో మంగళవారం ఉదయం స్థానిక పీజీ కళాశాల గ్రౌండ్లో నిర్వహించిన శిబిరానికి వాకర్స్ నుండి విశేష స్పందన లభించింది. శిబిరానికి హాజరైన వారందరికీ ర్యాపిడ్ షుగర్ టెస్టులు నిర్వహించి వెంటనే ఫలితాలను వెల్లడించడంతో పాటు షుగర్ ఉన్న వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లికార్జున్ మాట్లాడుతూ సమాజ హితమే పరమావధిగా రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. వివిధ ప్రాంతాల్లో నిర్వహిస్తున్న ఉచిత మధుమేహ నిర్ధారణ శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం పరచుకోవాలని కోరారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో పీజీ కాలేజీ గ్రౌండ్స్లో ఉచిత మధుమేహ నిర్ధారణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు సేవ చేయ సేవ చేసేటందుకు రామగుండం లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది. అంతే అదే అదేవిధంగా అంతేకాకుండా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం కార్యాలయం దగ్గర ప్రతిరోజు వారానికి మూడు రోజులు అయితే కండ్ల పరీక్ష, అదేవిధంగా డయాబెటిక్ మా టెస్ట్ కేంద్రం కూడా ఉంటుంది. దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాము.
కార్యక్రమంలో మల్లికార్జున్తో పాటు zone chairman K Rajender, club సభ్యులు శ్రీనివాసరెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.